నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. ప్రతి మాసంలో చెప్పుకుంటున్నటువంటి మాస ఫలితాల్లో ముఖ్యంగా ఈ మాసం అంటే జూలై 2024 గాను గ్రహస్థితి ఎలా ఉంది, ఒక్కొక్కరి మరి వ్యాపార ఉద్యోగ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వివాహాది శుభకార్యాలకు నాంది ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలపై మన ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్యం వీటన్నింటి గురించి తెలుసుకుందాం. ముందుగా జూలై మాసం అంటే ఈ మాసానికి కొంత ప్రత్యేకత అయితే ఉంది అని చెప్పాలి. మనం ఆంగ్ల ప్రకారంగా, ఆంగ్ల తేదీల ప్రకారంగా చూసుకున్నప్పటికీ మనకు వచ్చేటువంటి మాసాలు అయితే మనకు జూలై అనగానే ఆషాఢ మాసం వచ్చేటువంటి పరిస్థితి. మరి ఈ మాసంలో ప్రత్యేకించి కొన్ని మార్పులు అంటే ఇందులో ప్రత్యేకించి జరిగేటువంటి మార్పుల్లో మొదటిది తొలి ఏకాదశి అనేటువంటి పండుగ రావడం. ఇక రెండవది మనకి అయనం మారడం. పూర్తిగా సౌరమాన ప్రకారంగా ఆధారపడినటువంటి మనకు 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనంగా మనం భావించినప్పుడు సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించినప్పుడు వచ్చేటువంటి మాసం మరి వచ్చేటువంటి స్థితి దక్షిణాయనం. దక్షిణాయనంలో దైవ ఉపాసన చేయడం అనేటువంటిది ఒక సలక్షణమైనటువంటిది, మన ఆరోగ్యాన్ని ఆయుష్ని కాపాడుకునేటువంటి స్థితి. ఈ పరిస్థితుల్లో మరి ఈ నెలకు గ్రహాలు ఎక్కడెక్కడ ఉపస్థితి అయి ఉన్నాయి ఏంటి చూద్దాం. ముందుగా మనం చూసినట్టయితే మేషరాశిలో రాస్యాధిపతి అయినటువంటి కుజుడు అక్కడే ఉండడం అనేటువంటి మొదటి స్థానం. ఇక వృషభ రాశిలో గురువు ఉంటాడు. గురువు ఉన్నప్పటికీ 12వ తారీఖుకి మరి ఇదే కుజుడు గురువుతో కలవడం, ఇక్కడ మనకి గురుమంగళ యోగం కూడా ఏర్పడేటువంటి ఒక శుభకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక తదుపరి మిథునంలో రవి, బుధుడు, శుక్రుడు ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు ఒక్కొక్కరు మారుతూ ఉంటారు. అంటే 17వ తారీఖున మనకు రవి కర్కాటకంలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడే మనకు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. అలాగే బుధుడు 7వ తారీఖున, శుక్రుడు 20 తదుపరి, ఇలా ముగ్గురు కూడా కర్కాటకంలోకి ప్రవేశించేటువంటి పరిస్థితి. ఇక కేతువు కన్యలో ఉన్నారు. శని భగవానుడు మరి తన స్వక్షేత్రమైనటువంటి కుంభంలో వక్రగతిలో ఉండడం మనకు తెలుసు. ఇక మీనరాశిలో మరి రాహు ఉన్నాడు. ఇది మనకు కనిపించేటువంటి గ్రహస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కొక్క రాశికి గాను ఎలా ఉంటుంది అంటే ఈ 12 ద్వాదశ రాశుల్లో కూడా ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఏ ఏ రాశి వారికి ఈ రాశిలో ఎలా ఉంటుంది ఈ నెల కాలం ఈ పరిస్థితి అన్నది తెలుసుకుందాం. కన్యలో కేతువు, శని భగవానుడు కుంభరాశిలో వక్రించిన స్థితి, అలాగే మరి మీనంలో రాహు భగవానుడు, ఈ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ 15 రోజులకు గాను ఎలా ఉంటుందో తెలుసుకుందాం. 17వ తారీఖు నుండి మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇక కర్కాటకంలో చూసినట్టయితే బుధుడు, శుక్రుడు కూడా అక్కడే ఉన్నారు. ఇక కేతు భగవానుడు మనకి కన్యలో కనిపిస్తే కుంభరాశిలో వక్రించినటువంటి శని భగవానుడు ఉన్నాడు. ఇక మీనరాశిలో రాహు భగవానుడు ఉన్నాడు. ఇలా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ 15 రోజులకు గాను ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి అంటే ఉద్యోగ వ్యాపారాదుల్లో, వివాహాల్లో, చదువులో వీటన్నింటిలో ఎలా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం చూసినటువంటి ఈ గ్రహ పరిస్థితుల మూలంగా ఒక్కొక్క రాశికి ఉన్నటువంటి స్థితిగతుల మూలంగా ఏది ఏమైనా మనం చెప్పుకునేటువంటిది ఒక విషయం ఎప్పుడు చెప్పుకుంటున్నట్టుగానే మనకు ఇదంతా కూడా గోచార రీత్యా. ఈ గోచార రీత్యా అందరికీ ఇలాగే జరుగుతుందా అన్నప్పుడు కోటాను కోట్ల మంది ఉన్నటువంటి వాళ్ళల్లో అందరికీ ఇలాగే జరుగుతుంది అని చెప్పం. కానీ దాదాపుగా మనకి ఒక 30% వరకు కనిపిస్తుంది. అయితే మరి ఎందుకు చెప్పుకోవాలి అన్నప్పుడు మాత్రం మనం ఒక మాట చెప్తూ ఉంటాం. అందరికీ వారి వారి జన్మ కుండలి కనుక తెలిసినట్టయితే దాని ప్రకారంగా మనం చూసినట్టయితే ఇప్పుడు ఈ మాసంలో ప్రత్యేకించి మనకు ఒక యోగం గురించి చెప్తున్నాం. మొన్నటి వరకు బుధాదిత్య యోగం అని ఎలాగన్నామో ఇప్పుడు మనకి గురుమంగళ యోగం అని చెప్తున్నాం. ఈ యోగం ఉన్నటువంటి కాలంలో మనం దాన్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అనేటువంటి పరిస్థితి. అంతేకాదు మరి ఈ మాసంలోనే మనకు ప్రారంభమయ్యేటువంటి దక్షిణాయన కాలం, ఇందులో కూడా మనము ప్రత్యేకించి మనం ఇంటి ఇలవేల్పును కానీ కులదేవతను కానీ నిత్యం ప్రార్థించినట్టయితే మనకు ఉన్నటువంటి అనేక గ్రహదోషాలు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అందువల్ల మీకున్నటువంటి గ్రహ పరిస్థితిని చూసుకొని తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశిని కనుక మనం చూసినట్టయితే వృషభ రాశిలో మనకి గురువు ఉన్నాడు. రాశిలోనే గురువు ఉండడం వల్ల, గురువు అంటే మనకు తెలుసు ఎన్నో రకాలైనటువంటి కష్టాలు నష్టాలున్నా తొలగించాలి అంటే ఒక్క గురువు అక్కడ ఉంటే చాలు, మనకు వేల రకాల పాపాలు పోతాయి అంటారు. గురువు దృష్టి ఉంటే అంతకంటే ఎక్కువ అంటారు. అలాంటిది గురువు వృషభంలో ఉన్నారు కాబట్టి వృషభ రాశి వారికి అంటే తన శారీరకం మీద మనసు మీద తనకు ఒక పట్టు ఉంటుంది. తాను అనుకున్నదే అనుకున్నట్టుగా చేయగలుగుతారు, అంతా బాగుంటుంది. ఇంకొకటి కొద్దిగా అంటే మధ్య నుండి మనకు ఏంటంటే ఈ మాసంలో కనుక చూస్తే మొదటి పక్షంలో గురువు మాత్రమే ఉన్నాడు. ఇక మనకి ద్వితీయ పక్షంలోకి వచ్చేటప్పటికి గురువుతో పాటు కుజుడు కూడా వచ్చి చేరడం వల్ల గురుమంగళ యోగం ఏర్పడుతుంది. ఎప్పుడైతే గురుమంగళ యోగం ఏర్పడుతుందో ఏ పని చేయాలన్నా అందులో సాధించగలిగే శక్తి, నైపుణ్యం ఉంటుంది. ఏదైనా సామర్థ్యంతో పూర్తి చేయగలిగేటువంటి ఒక నైపుణ్యం కలిగి ఉంటారు. ఏది చేయాలనుకుంటే అది చేస్తారు. ఇప్పటి వరకు ఏది మనం మిస్ అయ్యామో అవన్నీ కూడా చేయగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది వృషభ రాశి వారికి. అయితే ద్వితీయంలో మళ్ళీ రవి ఉన్నారు, బుధుడు ఉన్నాడు, అదేవిధంగా శుక్రుడు ఉన్నాడు. దీనివల్ల ఆర్థికంగా సమృద్ధిగా ఉంటుంది. అలాగే మనకి పూర్వార్ధంలో ఒకలాగానో తర్వాత ఒకలాగానో ఉండడం వల్ల, అంటే రాసుల్లో గ్రహాలు మారడం వల్ల, తర్వాత తృతీయంలోకి వచ్చేటువంటి తృతీయంలో ఉన్నటువంటి రవి శుక్రుల వల్ల మళ్ళీ మంచి యోగం కనిపిస్తుంది. తృతీయం అంటే ఇది భ్రాతృస్థానం, తృతీయం అంటే కమ్యూనికేషన్. ఈ కమ్యూనికేషన్ అంటే మీరు ఏది మాట్లాడినా అందరూ బాగుంది అని మీకు సపోర్ట్ చేసేటువంటి పరిస్థితి అయితే మీకు ఉంటుంది. బాగా అందరికి కూడా ఉత్తేజం కలిగించేటువంటి పరిస్థితి మీకు కల్పిస్తుంది. చక్కగా మీరు మాట్లాడగలుగుతారు, అందరితో సమృద్ధిగా ఉంటారు. అయితే సొంతంగా మీకు కలిగినటువంటి స్వభావం ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా మీకు బాగా ఉంటాయి. అంటే మీ అంతలుగా మీరు మాట్లాడినప్పుడు ఈ వాగ్దాటి ఎలా ఉంటుందంటే చాలా ముక్కుసూటిగా, స్పష్టంగా ఎవరే చెప్పినా ఎవరు ఏది విన్నా కూడా నిజంగా వేదవాక్కురా అనే విధంగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది మాటల్లో. అట్లాగే కొన్నిసార్లు ఏదో అప్పుడప్పుడు అది కూడా అతి అవుతుంటాయి కదా, కొన్నిసార్లు ఇతరులపైన విరుచుకుపడేటువంటి స్థితి కూడా వస్తుంది. ఆ సమయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అది మనం జాగ్రత్తగా ఉన్నట్టయితే బాగుంటుంది. ఇక కొన్నిసార్లు అంటే కళ్ళకు సంబంధించి ఇలాంటివి చికిత్సలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంతేకాదు తండ్రితో, ముఖ్యంగా తండ్రి, గురువు ఇలాంటి వాళ్ళతో సత్సంబంధాలు ఉంటాయి. వీటితో పాటు వారి యొక్క మీరు ఎక్కడైనా ప్రయాణాలు చేయాలనుకున్నామో ఏదైనా సరే, ఒక ఉత్సవ రీతిలో కానీ, లేదు మనం యాత్రల కోసం కానీ, జాలీగా వెళ్ళే ట్రిప్స్ కానీ, ఏదైనా సరే ప్రయాణాలు కనుక చేసినట్టయితే బాగా ప్రయాణాల్లో ఎలాంటి కష్టం నష్టం రాకుండా అవి ఉపయోగపడే విధంగా, మనకు ఉపయోగించే విధంగా ప్రయాణాలు ఉంటాయన్నమాట. మొత్తంగా చూసినట్టయితే ఈ రాశి వారికి అన్ని రకాలుగా కూడా బాగుంటుంది అనే చెప్పొచ్చు. అంటే ఈ మాసం అంతా తీసుకున్నా లేదు, మొదటి పక్షంలో బాగుంటుంది, రెండవ పక్షంలోనూ బాగుంటుంది మొత్తంగా. ఎందుకంటే ఇక్కడ మనం మే ఏకంగా మనం చేయవలసినటువంటిది ఒకటే ఒకటి, ఆ స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తిని ధ్యానం చేయడం, ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏది మీకు ఇష్టదేవత ఎవరు ఉంటే వారి ధ్యానం మాత్రం తప్పనిసరిగా చేయడం, వారిని కొలవడం అనేటువంటిది ప్రత్యేకించినటువంటి నియమంగా తీసుకున్నట్టయితే అంతా శుభంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఏం పరిహారం చేసుకోవాలి అన్నప్పుడు ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి కాలం కూడా దేవతలకు నిద్రాణ స్థితి కాబట్టి మనం ఎంతసేపు దేవత ఉపాసన చేయడం, దేవతల్ని ప్రార్థించడం, అందులో ముఖ్యంగా మీ ఇష్టదేవత ఆరాధన లేకపోతే కులదేవత ఆరాధన అనేది మర్చిపోకుండా చేయడం, దానితో పాటు ఆరోగ్యం సరిగ్గా ఉండాలి అనేటువంటి వాళ్ళందరూ కూడా, ఎవరైనా అనారోగ్యంతో ఉన్నటువంటి వారు కానీ, ఇప్పుడున్న వాళ్ళు ఆరోగ్యాన్ని సమతుల్యంగా ఉంచుకోవాలనుకునేటువంటి వారు కానీ ప్రత్యక్ష సూర్యనారాయణుడు మర్చిపోకుండా ప్రార్థించడం, సూర్య నమస్కారాలు చేయడం, ఆదిత్య హృదయం వినడం, ఇవి ఈ మాసమంతా తప్పనిసరిగా చేయాలి. ఈ మొదటి పక్షంలో చేయాలి, రెండో పక్షంలో చేయాలి. ఇందులో ఎలాంటి అది లేకుండా మీరు నిత్యం చేయడం. ఇంకా వీలైతే కనుక ముఖ్యంగా చెప్తూ ఉంటారు ధ్యానం అంటుంటారు. ఎందుకంటే ప్రశాంతంగా ఉండడం, మానసికంగా అల్లకల్లోలం లేకుండా మనం ఉండడం అనేటువంటిది ప్రత్యేకించి ఈ మాసం నుండి రాబోయే 4 మాసాల వరకు మనం చేయవలసినటువంటిది. ఎందుకు అంటే ఇక్కడ మనకి దేవతలందరూ కూడా నిద్రలోకి వెళ్తున్నారు అంటారు. అంటే ముఖ్యంగా స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి నిద్రాణంలోకి వెళ్ళేటువంటిదే మనకు శయన ఏకాదశి. మరి ఇక్కడ నుండి అంతేకాదు దక్షిణాయన కాలం, ఇక్కడ అంతా కూడా సూర్యుడు భూగోళానికి దూరంగా వెళ్తాడు కాబట్టి సూర్యుడు తాను ఇచ్చేటువంటి శక్తిని ఇవ్వడు కాబట్టి మనకు అనేక రకాలైన అనారోగ్యాలు వచ్చేటువంటి సమయం కాబట్టి మనం ఈ పని చేస్తూ కొన్ని రెమెడీస్ మనకు అందులో ఎలా ఉన్నా, మంచి చేసినా చెడు చేసినా, గ్రహాల స్థితి ఎలా ఉన్నా కూడా కొన్ని రెమెడీస్ అయితే చేయాలి. ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని వినడం, దాంతోపాటు గోశాలకి వెళ్ళడం, గోవులకి గ్రాసం తినిపించడం, ఇలాగే దానం, అలాగే మనం ఎప్పుడు కూడా ధ్యానం, ఈ రెండు కూడా ఈ 4 ఏళ్ల కాలానికి ఇది ఒకే రెమెడీ అండి. మనం మనకు చేతనైనంత దానం చేయడం, ఏదైనా సరే ప్రశాంతంగా ఉంటూ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కువ తక్కువగా మాట్లాడకుండా ఉండడం అనేటువంటిది మంచి రెమెడీగా మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా మనం చేసినట్టయితే అందరం సుఖంగా ఉంటాం, అందులో మనము ఉండాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.